హాయ్ ఫ్రెండ్స్, మొదటిసారి my hub channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఇప్పుడే గ్రూప్ 1 సంబంధించినటువంటి కేసు తీర్పు అయితే రావడం జరిగిందండి. సో హానరబుల్ హైకోర్టు ఇక్కడ తీర్పు అయితే వెలువడడం జరిగింది. సో రీఎవాల్యుయేషన్ లేదా అది కుదరకపోతే రీమెయిన్స్ పరీక్ష పెట్టాలనేసి ఈ రోజు నుండి 8 నెలల లోపు ఈ రెండు వీటిలో ఏదో ఒకటి చేయాలనేసి చెప్పడం జరిగింది. రీఎవాల్యుయేషన్ చేయాలి ఫస్ట్, ఒకవేళ అది కుదరకపోతే రీమెయిన్స్ను కండక్ట్ చేయాలనేసి గౌరవనీయుల హైకోర్టు ఇక్కడ ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. సో ఏదైతే విద్యార్థులు ఆశ ఏదైతే అనుకున్నారు, సో ఆ అనుకున్నటువంటి తీర్పునే ఈరోజు హైకోర్టు ఇవ్వడం జరిగింది. సో గ్రూప్ 1లో రీఎవాల్యుయేషన్స్ ఖచ్చితంగా జరగాలి, ఏదైతే అవకతవకలు జరిగినాయి అనేసి ఏదైతే విద్యార్థులు హైకోర్టుకు ఆశ్రయించారో సో వాళ్ళు అనుకున్నట్టే ఈరోజు తీర్పు కూడా రావడం జరిగింది. సో మొత్తానికి అయితే తెలుగు మీడియం అభ్యర్థులకు అన్యాయం జరిగిందనేసి కొంతమంది హైకోర్టుకు ఆశ్రయించడం జరిగింది కదా. మరి హైకోర్టు కూడా ఈరోజు పాజిటివ్గా ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఏదైతే రీ ఎవాల్యుయేషన్ చేయాలి, లేకపోతే రీమెయిన్స్ పరీక్ష కండక్ట్ చేయాలి అనేసి ఇక్కడ చెప్పడం జరిగింది. సో మొత్తానికైతే ఇది టీజీపీఎస్సీకి ఆప్షన్ ఇవ్వడం జరిగిందండి. టీజీపీఎస్సీ ఏది కుదిరితే అది ఇవ్వాలనేసి ఇక్కడ చెప్పడం జరిగింది అనమాట. ఇక్కడ రీఎవాల్యుయేషన్స్కి వెళ్ళినట్లయితే ఇక్కడ ఈ 8 మంత్స్ లోపల, రీఎవాల్యుయేషన్కి వెళ్ళినట్లయితే మరి దీనికి సంబంధించినటువంటి సమస్య అనేది పూర్తి అవుతుందా, లేకపోతే మళ్ళీ తర్వాత రీమెయిన్స్ సంబంధించినటువంటి పరీక్షకు వెళ్ళాలన్న దానిపై టీజీపీఎస్సీ ఒక నిర్ణయం తీసుకోబోతుంది. సో గతంలో ఏదైతే విద్యార్థులు ఈ యొక్క ఎవాల్యుయేషన్స్లో మొత్తం ఇంగ్లీష్ మీడియం అభ్యర్థులకే ఎక్కువ మార్క్స్ వేసి తెలుగు మీడియం అభ్యర్థులకు అన్యాయం చేశారు. 8,000 మంది తెలుగు మీడియం అభ్యర్థులు ఇక్కడ పరీక్షకు హాజరైతే వాళ్ళు సెలెక్ట్ అయినటువంటి ఎంతమంది అంటే 80 మెంబర్సే మాత్రమే సెలెక్ట్ అయ్యారు అనేసి ఇవ్వడం జరిగింది కదా. సో ఈ ప్రక్రియ నేపథ్యంలోనే తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్కి ఆప్షన్ ఇవ్వడం జరిగింది. So Telangana public service commission only English medium అభ్యర్థులకే గతంలో దిద్దడానికి అవకాశం ఇచ్చింది. తెలుగు మీడియం అభ్యర్థులు అన్యాయం జరిగిందన్నట్టుగా కొంతమంది హైకోర్టు ఆశ్రయించారు. మరి దీనికి అనుగుణంగా ఇప్పుడు ఈ తీర్పు అనేది రావడం జరిగిందండి. మొత్తానికైతే విద్యార్థులు ఏదైతే ఆశ్రయించారో, కోర్టుకు తీర్పుకు ఆశ్రయించారో కోర్టు కూడా పాజిటివ్గా స్పందించి రీఎవాల్యుయేషన్ లేదా రీమెయిన్స్కు పరీక్ష పెట్టాలనేసి కూడా ఇక్కడ చెప్పడం జరిగింది సార్. సో ఇది ఈరోజు సంబంధించినటువంటి మనకు వచ్చినటువంటి అప్డేట్. మరి గ్రూప్ 1 తీర్పు ఈ 8 మంత్స్ లోపల మరి కంప్లీట్ చేస్తే, తొందరగా కంప్లీట్ చేసుకున్నట్లయితే మరి తెలంగాణలో నోటిఫికేషన్స్ అనేది ప్రక్రియ తొందరగా ఫాస్ట్గా వెళ్ళిపోతుంది. అన్ని నోటిఫికేషన్లు 1 by 1 వచ్చే అవకాశం ఎక్కువగా కనబడుతుందన్నమాట. మొత్తానికైతే తెలంగాణలో ఈ గ్రూప్ 1 బట్టే ఈ యొక్క కొత్త నోటిఫికేషన్లకు కొంచెం ఆలస్యం అవుతుంది. పాత నోటిఫికేషన్లు అన్నీ కూడా భర్తీ చేసిన తర్వాత కొత్త నోటిఫికేషన్ ఇవ్వాలనేసి కూడా ప్రభుత్వం ఇక్కడ భావిస్తున్నటువంటి ఒక చిన్న సమాచారం అయితే లభించడం జరిగిందండి. సో ఈ రోజుతో Group 1 సంబంధించినటువంటి ఏదైతే ఉన్నదో మొత్తానికి అయితే క్లియర్ కట్గా మనకు ఒక తీర్పు అయితే రావడం జరిగింది. దాదాపుగా 2-3 మంత్స్ నుంచి విద్యార్థులు వేచి చూస్తున్నటువంటి తీర్పు ఏదైతే ఉన్నదో ఈ రోజుతో ఈ యొక్క డౌట్ అనేది క్లియర్ కట్గా అయిపోయిందనమాట. సో ఆ విద్యార్థులు ఏదైతే ఆశ్రయించారు మరి దానికి సంబంధించినటువంటి తీర్పు ఈరోజు రావడం జరిగింది. మొత్తానికైతే తీర్పు రావడంతో ఒక నూతన ఉత్తేజం ఇక మళ్ళీ రాబోతుంది నిరుద్యోగులకు. సో ఇది సార్ మనకు ఈరోజు సంబంధించినటువంటి ఆ Group 1 సంబంధించినటువంటి అప్డేట్. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends. Thank you friends, thank you one and all.